మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అందరూ ఇష్టపడే అరటిపండు జ్యూస్లో అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని అందరికీ తెలియదు. వీటి గురించి తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. తరచూ మనం ఈ జ్యూస్ను త్రాగటం వల్ల మనం అందులోని పోషక విలువలు పొందుతాం. కావున మనల్ని చాలా రోగాలు దరిచేరకుండా కాపాడుతుంది. తరచూ అరటిపండు juice త్రాగటం వల్ల అందులోని సహజ సిద్ధ తీయదనం ఎనర్జీలాగా కన్వర్ట్ అయ్యి మనకు తక్షణ శక్తిని ఇస్తుంది. ఆఫీస్ పని ఒత్తిడిలో చాలా అలసటగా అనిపించినప్పుడు ఒక గ్లాస్ అరటిపండు రసం త్రాగితే తక్షణ శక్తి వస్తుంది. 3-4 ఏళ్ల వయసున్న పిల్లలు ఒక్కొక్కసారి 3 లేదా 4 రోజులు టాయిలెట్కు వెళ్ళకపోతే వాళ్లకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి సందర్భాల్లో అరటిపండును గుజ్జుగా చేసి గోరువెచ్చని పాలల్లో కలిపి త్రాగితే వెంటనే సాఫీగా విరోచనం అవుతుంది. తరచూ అరటిపండు juice త్రాగటం వల్ల అందులో పొటాషియం ఉండటం వల్ల రక్తపోటును కంట్రోల్లో ఉంచుతుంది. అంతేకాదు, ఈ జ్యూసులో మెగ్నీషియం, కాల్షియం కూడా రక్తపోటును కంట్రోల్లో ఉంచడానికి చాలా సహాయం చేస్తాయి. అరటిపండు juice తరచూ త్రాగటం వల్ల ఇందులో అధికంగా పొటాషియం ఉండటం వల్ల మెదడుకి జ్ఞాపక శక్తిని పెంపొందిస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఈ జ్యూస్ను తరచూ త్రాగటం వల్ల తొందరగా నేర్చుకునే విధంగా మెదడుకి శక్తిని ఇస్తుంది. అంతేకాదు, మెదడుకి రక్త సరఫరా సరిగ్గా జరిగే విధంగా సహాయం చేస్తుంది. అరటిపండు juice త్రాగటం వల్ల ఇందులో అధికంగా ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల మన శరీరానికి క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. ఇందులో అధికంగా కాల్షియం ఉండటం వల్ల ఎముకలు ఆరోగ్యంగా, బలంగా మరియు దృఢంగా ఉండేలా సహాయం చేస్తుంది. అరటిపండు juice త్రాగటం వల్ల చర్మం గ్లోగా కనిపిస్తుంది. చర్మం అందంగా మరియు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. చర్మాన్ని కాంతివంతంగా మార్చే వాటిలో ఇది మొదటి స్థానంలో ఉంటుంది. అరటిపండు juice త్రాగటం వల్ల పొట్టలో పూత తగ్గుతుంది. అంతేకాదు, గుండెలో మంట అనిపించినప్పుడు ఈ juice త్రాగటం వల్ల ఉపశమనం కలుగుతుంది. ఈ సమస్యలు మళ్లీ రాకుండా చేస్తుంది. సెక్స్ సమస్యలు ఉన్న వాళ్ళకి అరటిపండు juice తరచూ త్రాగటం వల్ల లైంగిక శక్తి పెరుగుతుంది. ఇందులోని పోషక విలువలు, విటమిన్లు మగవారిలో వీర్యవృద్ధిని కలిగించి వీర్యకణాలను పెంచుతాయి. తరచూ అరటిపండు juice త్రాగటం వల్ల సెక్స్ హార్మోన్లు ఉత్పత్తి అయ్యి భార్యాభర్తల శృంగార జీవితం అధిక ఆనందాన్ని పొందేలా ఈ juice సహాయం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.